తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడి ఏడాది దాటిపోయింది. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల్లో ఏవీ సక్రమంగా నిర్వహించడం లేదు. అప్పుడే ప్రజల్లో ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చేసింది. ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ జరిగితే మళ్లీ కేసీఆర్ రావడం గ్యారంటీ అనే టాక్ వినిపిస్తోంది. ఇదంతా ఎవరో చెప్తున్న మాట కాదు, స్వయంగా రేవంత్ రెడ్డి చేయించుకున్న సర్వే. ఆ సర్వేలో ప్రభుత్వంపై మెజారిటీ ప్రజానీకం అసంతృప్తితో ఉన్నట్టు తెలిసింది. పైగా మొన్న ట్విట్టర్లో తెలంగాణ కాంగ్రెస్ అధికారికంగా పెట్టిన ఒక పోల్లో కేసీఆర్ పాలనే జనాలు కోరుకుంటున్నట్టు తేలింది. దీంతో రేవంత్ రెడ్డి తన పాలనపై సమీక్షలు నిర్వహిస్తున్నారట. ఇంకో పక్క కేసీఆర్ కూడా రేవంత్ ప్రభుత్వంపై ఒక సర్వే చేయించుకుంటే ప్రస్తుత పాలనపై ప్రజలు తీవ్ర వ్యతిరేకత కనబరుస్తున్నట్టు ఆ సర్వే చెప్పింది. మరి ఇలాంటి టైంలో కేసీఆర్ కనుక ప్రజాక్షేత్రంలో దిగి ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తే ఆ మునుపటి కేసీఆర్ దూకుణ్ణి రేవంత్ తట్టుకోగలరా అనే సందేహం కాంగ్రెస్ వర్గాల్లో మొదలవుతోంది. మొన్న డిసెంబర్లోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకొచ్చి ఏడాది పూర్తవుతున్న నేపథ్యంలో కేసీఆర్ ప్రజాక్షేత్రంలోకి వెళ్తారని పెద్ద ఎత్తున చర్చ జరిగింది. దీనికోసం ఆయన వ్యూహరచన చేస్తున్నారని కూడా అప్పట్లో టాక్ వినిపించింది. కానీ ఇంకొంచెం టైం ఇద్దామని ఆయన ఆగారట. తాజాగా నేనొస్తున్నా అంటూ ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చేశారు కేసీఆర్. ఇలా ప్రభుత్వంపై వ్యతిరేకత ఉన్న కరెక్ట్ టైంలో కేసీఆర్ రంగంలోకి దిగుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏడాది సమయం ఇవ్వాలని భావించిన కేసీఆర్ ఇప్పటివరకు ఆగారని, ఇక ఫుల్ టైం పబ్లిక్లోనే ఉండేలా ప్లాన్ చేస్తున్నారని చెప్తున్నారు గులాబీ నేతలు. కాంగ్రెస్ వైఫల్యాల మీద సమరభేరి పూరిస్తామని, భారీ పబ్లిక్ మీటింగ్స్ పెట్టి రేవంత్ సర్కార్ ఫెయిల్యూర్స్ని ఎండగడతామని, ఇక జనంలోనే ఉంటామని వారు చెప్తున్నారు. అది రేవంత్ సర్కార్కు చాలా దెబ్బే. కేసీఆర్ను ఎదుర్కోవడం అంత ఈజీ కాదని కాంగ్రెస్ పెద్దలు చెప్తున్నారు. మరి రేవంత్ రెడ్డి దీన్ని ఎలా కౌంటర్ చేయబోతున్నారు? రేవంత్ రెడ్డి మంచి నాయకుడే, పరిపాలన మీద అనుభవం ఉన్నోడే. మరి పార్టీని ఎందుకు శాసించలేకపోతున్నారు? అప్పట్లో వైఎస్సార్ లాగా ఎందుకు తన పార్టీ మీద పట్టు లేకుండా పోతోంది? teenmar మల్లన్న లాంటి నేతలు సొంత ప్రభుత్వం మీదే విరుచుకుపడుతూ కాంగ్రెస్ తెలంగాణలో బలమైన సపోర్టుగా ఉన్న రెడ్లను కించపరుస్తూ ఉంటే చర్యలు తీసుకోకుండా ఎందుకు సైలెంట్గా ఉన్నారు? సంవత్సర కాలంలోనే ఎందుకు ఇంత వ్యతిరేకత మూటగట్టుకుని ప్రతిపక్షాలకు ఆయుధమిస్తున్నారు? ఇవన్నీ ఆలోచించి రానున్న రోజుల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని జాగ్రత్త రేవంత్ అంటూ కాంగ్రెస్ పెద్దలు రేవంత్ రెడ్డికి సలహా ఇస్తున్నారు.